ఏప్రిల్ పదిహేనవ తారీఖు తర్వాత వృశ్చిక రాశి వారికి కలలో కూడా ఊహించని మార్పులు, జీవితంలో ఎన్నడూ చూడని రాజయోగం పట్టబోతూ ఉంది. ఏప్రిల్ పదిహేనవ తేదీ తర్వాత నుండి కూడా వృశ్చిక రాశి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉండబోతుంది, ఎటువంటి మార్పు జరగబోతోంది అనే విషయాలన్నింటి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో జరగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధమైన మార్పులు వీరికి కలగబోతున్నాయి అనే విషయాలు అన్నింటి గురించి కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడడానికి చాలా అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్టాలను వీరితో పంచుకుంటారు. వృశ్చిక రాశి వారి మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని కూడా చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలను తీసుకుంటారు. ఈ రాశివారు రహస్య స్వభావులు. మనసులో ఉన్నది బయట పెట్టారు. ఇతరుల విషయాలు గోప్యంగానే ఉంచుతారు. గూఢచర్యానికి, సమాచార సేకరణకు విలక్షణ పద్ధతులను అవలంబిస్తారు. వీరి వద్ద అబద్ధాలు చెప్పడం కష్టము. ఇతరులు చెప్పే విషయాల్లో నిజానిజాలు తేలికగా గ్రహిస్తారు. ఈ వృశ్చిక రాశి వారికి భూమి, వాహనము, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాలు కలిసి వస్తాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల పరంగా వీరు స్థిరంగా ఉండడానికి ప్రయత్నం చేస్తారు. ఈ రాశి వారి బాల్యంలో జీవిత శైలికి, యుక్త వయసులో జీవిత శైలికి ఎంతో తేడా అనేది మీరు గమనించవచ్చు. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో జరగబోయే పూర్తి మార్పులు ఏమిటో మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. వృశ్చిక రాశికి చెందిన వారికి ఈ కాలం మిశ్రమ కాలంగా కనిపిస్తుంది. మీ మీ రంగాలలో శారీరక శ్రమ కూడా పెరగనుంది.
గిట్టని వారితో మిత భాషణం అవసరం. స్థానచలనం సూచితం. అప్పుల వలన ఒత్తిడి పెరగకుండా చూసుకోవాలి. శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆరాధన శుభదాయకం. శుభయోగాలు ఉన్నాయి. విజయసిద్ధి కలదు. చేపట్టిన పనులను మీరు అనుకున్న విధంగా అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. అభివృద్ధికి సంబంధించిన అంశాలలో శుభ ఫలితాలు కలుగుతాయి. ధైర్యే సాహసే లక్ష్మి అన్న వాక్యాన్ని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగితే మీకు మంచి జరుగుతుంది. మనోబలంతో అనుకున్న ఫలితాలను సాధిస్తారు. గతంలో ఆగిన పనులు అన్నీ కూడా పూర్తి అవుతాయి. మీ నిర్ణయాలకు పెద్దల యొక్క అధికారం కూడా లభిస్తుంది. కీలక విషయాలకు మీరు ఆశించిన ధన సహాయం కూడా అందుతుంది. చాప కింద నీరులాగా ఇబ్బంది పెట్టేవారు ఉన్నారు, జాగ్రత్త పడండి. ఇష్ట దైవ ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలను ఇస్తుందని చెప్పడంలో సందేహం అయితే అసలు లేదండి. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో వీ వీరి యొక్క కెరియర్ అనేది చాలా అద్భుతంగా సాగబోతూ ఉంది. అన్ని విషయాల్లోనూ కూడా వీరికి అనుకూలత అనేది బాగా కనిపిస్తూ ఉంది. వృశ్చిక రాశి వారు ఈ సమయంలో వీరు ఎప్పటి నుండో పడుతున్నటువంటి కష్టాలు అన్నింటి నుండి కూడా పూర్తి విముక్తి కూడా పొందబోతూ ఉన్నారు. ఈ సమయంలో ఈ రాశి వారికి అంతా కూడా మేలు జరుగుతుంది. ఈ రాశి నుండి శనిదేవుడు నాలుగవ స్థానం నుండి సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో పంచమహాపురుష రాజయోగం వీరికి ఏర్పడబోతోంది. దీనితో వృశ్చిక రాశి వారు అఖండ విజయాలను పొందుతారు. మీకు పూర్వీకుల ఆస్తి నుండి ప్రయోజనాలు కూడా లభిస్తాయి. ఉద్యోగులకు కార్యాలయంలో మంచి ఫలితాలు కూడా కలుగుతాయి. ముఖ్యంగా రాజకీయాలతో అనుభవం ఉన్నటువంటి వారు శనిదేవుని అనుగ్రహంతో గొప్ప విజయాలను పొందుతారు. ఈ రాశి నుండి సూర్యుడు ఏప్రిల్ పద్నాలుగున ఉన్నతమైనటువంటి రాశి అయిన మేషరాశిలో ప్రవేశిస్తాడు. దాదాపు పన్నెండు సంవత్సరాల తర్వాత గురువుతో కలిసి కలయిక జరపనున్నాడు. ఈ సమయంలో ప్రత్యేకమైనటువంటి రాజయోగం వీరికి ఏర్పడుతుంది. ఈ కాలంలో ప్రభుత్వ ఉద్యోగాలకు సిద్ధమవుతున్నటువంటి వారు మంచి విజయాన్ని కూడా సాధించగలుగుతారు. ప్రభుత్వానికి సంబంధించి పనిచేస్తున్నటువంటి వారికి అపారమైన ఆర్థిక ప్రయోజనాలు లభిస్తాయి. సూర్యుని యొక్క ఆశీస్సుల కారణంగా మీరు మంచి గౌరవాన్ని కూడా పొందుతారు. ఈ రాశి నుండి మార్చి పదిహేనవ తేదీన శని కుజుడు నాలుగవ స్థానం నుండి కలయిక జరపనున్నాడు. కుజుడు ఏప్రిల్ ఇరవై మూడవ తేదీ వరకు కూడా కుంభరాశిలోనే ఉంటాడు. ఆ సమయంలో మీకు కొన్ని ఇబ్బందులు కూడా ఎదురవుతాయి. మీకు ప్రమాదం సంభవించే అవకాశాలు కూడా కలవు. ఉద్యోగులకు సీనియర్ కాల కార్యాలయంలో కొన్ని విషయాల గురించి కోపం కలగవచ్చు. మీరు మీ ఆరోగ్యాన్ని కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సిన సమయం అయితే ఇది. కేతువు ప్రభావంతో పదకొండవ స్థానంలో కేతువు సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో మీకు శుభప్రదమైన ఫలితాలు కూడా రాబోతూ ఉన్నాయి. కేతువు అనుగ్రహం మీ యొక్క ధైర్యం కూడా పెరుగుతుంది. సమాజంలో మీకు మంచి గౌరవ మర్యాదలు లభిస్తాయి. మీకు మతపరమైన ప్రయాణాలు కూడా ఉన్నాయి. కేతువు సంచారం కారణంగా ఏడాది పొడవునా కూడా మీ జీవితంలో లాభాలు అనేవి పెరుగుతాయి. ఈ రాశి వారికి ఏడాదిలో ప్రేమ జీవితంలో కొంత కష్టతరంగా ఉండవచ్చు. ప్రేమ వివాహానికి సంబంధించి మీ మనసులో ఏదైనా సరే గందరగోళం కూడా కలగవచ్చు. ఈ సమయంలో మీ యొక్క కుటుంబ సభ్యుల అభీష్టానికి విరుద్ధంగా మీ యొక్క కుటుంబ సభ్యులకు ప్రేమ వివాహం చేసుకుంటే మీకు మేలు జరుగుతుంది. భార్యాభర్తల మధ్య కూడా ప్రేమ పెరుగుతుంది. ఈ రాశి వారికి ఏడాదిలో వ్యాపారం, కెరియర్ పరంగా మిశ్రమ ఫలితాలు కలుగుతాయి. ఉద్యోగంలో ఉన్నతాధికారులు, సహోద్యోగుల నుండి సమన్వయ సమస్యలు కూడా కలగవచ్చు. ఈ సమయంలో మీరు కొంచెం ఓపిక పట్టాలి. మీ యొక్క ప్రత్యర్థులు ఈ కాలంలో మీకు చాలా చురుగ్గా పని చేయగలుగుతారు. విద్యారంగంలో మంచి విజయాన్ని కూడా సాధిస్తారు. మీరు సైన్స్ అండ్ టెక్నాలజీ రంగాలలో మంచి విజయాన్ని సాధించే అవకాశాలు అయితే ఈ సమయంలో పూర్తిగా కనిపిస్తున్నాయి. చూసారు కదండి, ఏప్రిల్ పదిహేను తర్వాత తారీఖు తర్వాత నుండి కూడా వృశ్చిక రాశి వారికి వారి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, ఎటువంటి రాజయోగం పట్టబోతోంది కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు ఈ సమయంలో వ్యాపారంలో రాణించడం వలన ఆర్థిక స్థితి చాలా మెరుగ్గా ఉంటుంది. కొత్త వాహనాలు, నగలు, ఇంటి స్థలాల కొనుగోలుపైన దృష్టి పెడతారు. వీటి కొనుగోలు కారణంగా ఆ తర్వాత కాలంలో వీరికి లాభం బాగానే ఉంటుంది. ఈ రాశి వారు వైద్య వృత్తిలో స్థిరపడతారు. ఈ రంగంలో గణనీయమైన అభివృద్ధిని సాధించడానికి విదేశాల్లో ఉన్నత చదువులకు కూడా వెళతారు. అక్కడ చదివిన చదువులు వీరికి జీవితంలో బాగా లాభిస్తాయి. వృశ్చిక రాశికి చెందిన వారు తమ యొక్క మనస్తత్వానికి అనుకూలమైనటువంటి వారితో పరిచయాన్ని పెంచుకుంటారు. ముఖ్యంగా మేష, కన్యా రాశి వారు వీరి ప్రేమను పొందే వారిలో కూడా ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారు ఈ సమయంలో వీరి యొక్క అదృష్టపు రంగులు గోధుమ, ఎరుపు, పసుపు మరియు తెలుపు. ఈ రంగుల దుస్తులు ధరించడం వలన వ్యాపారాల్లో, వ్యవహారాల్లో కూడా అనుకూలత అనేది పెరుగుతుంది. ఈ రాశివారు గురు మౌఢ్యమి, శుక్ర మౌఢ్యమి గ్రహణాల సమయంలో జాగ్రత్త వహించడం అవసరము. వృశ్చిక రాశివారు సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకోవడం వలన శుభాలు పొందుతారు. అలాగే శనగలు దానం చేసినా చాలా మంచి ఫలితం వీరికి లభిస్తుంది. వీలున్నప్పుడల్లా మీ నుదుటిపైన కుంకుమ తిలకం రాయండి. మర్రి చెట్టుకు పాల నైవేద్యంగా పెట్టి చెట్టు వేలలో పోసిన తర్వాత పాలతో తడిచిన మట్టిని కలిపి తిలకంగా పెట్టుకోండి. నీటి ప్రవాహాలకు దూరంగా ఉండండి. చూసారు కదా, వృశ్చిక రాశి వారి గురించి ప్రతి విషయాన్ని తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.